స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. స్వచ్ఛాంధ్ర -స్వచ్ఛ దివస్ కార్యక్రమం ర్యాలీ ముగింపు సందర్భంగా ప్రతిజ్ఞ చేయించిన మంత్రి నారాయణ అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర -స్వచ్ఛ దివస్ జరుపుకుంటున్నాం. నెలకో థీమ్తో ముందుకెళ్తున్నాం. దేశంలోనే అత్యంత పరిశుభ్రమైన రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దాలని సీఎం చంద్రబాబు నాయుడు లక్ష్యమని తెలిపారు.
మన మంత్రివర్యులు ఈ ప్రోగ్రామ్ని బెలూన్స్ వదిలి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నట్టు.
కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా నూనె చంద్ర స్వర్ణాంధ్ర ర్యాలీకి వచ్చేసినటువంటి విద్యార్థులు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు, సిబ్బంది.
ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రతను గురించి నేను వేసిన ఈ ముందడుగు కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్. ఒక విషయం మర్చిపోయాను. ప్రతి నెల మూడవ శనివారం ఈ యొక్క కార్యక్రమాన్ని జరపాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, ఆ నేపథ్యంలో ప్రతి మూడవ శనివారం జరుగుతుంది. ప్రతి నెల ముఖ్యమంత్రి గారు స్వయంగా మూడవ శనివారం పాల్గొంటారు. ఈరోజు నెల్లూరులో ఈ కార్యక్రమాన్ని ఎంతో భారీ ఎత్తున 5,000 మందితో, 5,000 మంది పైగా విద్యార్థులు, విద్యార్థినులు మరియు కార్యకర్తలు, అధికారులు అందరూ స్వచ్ఛంద సంస్థలు పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి నెల ఒక థీమ్తో పోతున్నాం. ఈ నెల థీమ్ ఏంటంటే ఈ వేస్ట్. ఎందుకంటే ఎలక్ట్రానిక్ వస్తువులు మన ఇళ్లలో ఉంటాయి, చెడిపోతాయి, అవి తీసుకుపోయి ఎక్కడో పడేస్తాం.
అయితే నెల్లూరులో భారీ ఎత్తున విద్యార్థులు అటు వాళ్ళు కొంత అమౌంట్ కూడా ఇస్తున్నారు. మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు శుభ్రంగా ఉండాలి అనే యొక్క స్లోగన్తో ఈరోజు ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం అవుతుంది. ముఖ్యమంత్రి గారు ఏ నిదానంతో ఇచ్చారో దాన్ని 100కి 100 పాళ్ళు ముందుకు తీసుకుపోయేటట్టుగా మున్సిపల్ శాఖ పనిచేస్తుందని రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.